అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చౌటుప్పల మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఎల్లంబాయి గ్రామంలో నూతనంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్కు భూమి పూజ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎప్పుడో కావాల్సిన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇప్పటివరకు కాలేదు. కనీసం ఇప్పుడైనా సరే గ్రామస్తులందరూ కూడా వాళ్ళ సొంతంగా డబ్బులు వేసుకొని ఒక ప్రైవేట్ ల్యాండ్ ఒక మంచి గ్రామం యొక్క సెంటర్లో కొనుక్కొని ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషకరం. తప్పకుండా గ్రామానికి సంబంధించిన వక్ఫ్ ల్యాండ్ గురించి వీళ్ళందరూ కూడా సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి పట్టాలు ఇప్పి అని చెప్పి ఊరు కూడా వక్ఫ్ ల్యాండ్ దాంట్లో ఉంది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతానని చెప్పి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే సమస్యలు చాలా కాలంలో పరిష్కారానికి కాక చాలామంది సమస్యలతో బాధపడుతున్నారు ఈ ప్రాంత ప్రజలు. ఈసారి ప్రభుత్వం congress పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక శాసనసభ్యునిగా వీళ్ళందరూ మళ్ళీ నన్ను గెలిపించినందుకు తప్పకుండా ఈ ప్రాంత సమస్యల మీద నా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలు కూడా, ఎందుకంటే ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, అప్పుడే కేటీఆర్ ఏదో మాట్లాడుతున్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కేటీఆర్ గారు. ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు, పేదలందరికీ రెండు బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు అన్నారు, మూడు ఎకరాలు ఇస్తామన్నారు, కేజీ టు పీజీ అన్నారు, ఎన్నో వందల రకాల మాటలు చెప్పిండ్రు. కానీ మేము ఎప్పుడన్నా ఏదన్నా మేము తొందరపడి మేము మాట్లాడినామా? మేము ప్రజల పక్షాన పోరాటం చేసినాం, అడిగినాం. పదేళ్ల పాటు రెండుసార్లు మీకు అవకాశం ఇచ్చారు. తెలంగాణ ఇచ్చిన congress పార్టీకి తెలంగాణ ప్రజలు ఈ కుటుంబ పాలన పోవాలని చెప్పి, ఒక ప్రజాస్వామ్యం ఈ తెలంగాణలో రావాలని చెప్పేసి, ఈ కుటుంబ పాలన మంచిది కాదు, ఈ అవినీతి పాలన అని చెప్పేసి congress పార్టీకి పట్టం కట్టింది. మేము ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, తప్పకుండా ఇది పేదల ప్రభుత్వం, పేదల రాజ్యం వచ్చింది, ఇది పేదల పార్టీ. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము, రాబోయే రోజుల్లో తెలంగాణలో congress పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. తప్పకుండా మేము కూడా ఒక నిబద్ధతతో పనిచేస్తాం. పోయినసారి లాగా ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు ఏమీ లేని వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నాయకులు వందల వేల కోట్ల రూపాయలు భూములని దోసుకున్నారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని. ఉదాహరణకు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి నిన్న మొన్న ఏదో మాట్లాడుతున్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని త్యాగం చేసిన వ్యక్తి. జగదీశ్వర్ రెడ్డి ఒక్క రూపాయి ఆస్తి లేనోడు, కిరాయి ఇంట్లో ఉండేటోడు, వేల కోట్ల రూపాయలు సంపాదించింది పదేళ్ళల్లో. ఆయనకు మంత్రి పదవి ఎట్లొచ్చింది? కేసీఆర్ మందు గ్లాసులో సోడా పోసి తెచ్చుకుండు మంత్రి పదవి. మేము పోరాటం చేసినాం. ఒక ఐదేళ్ళు ఎంపీ, నేను ఒక ఎంపీగా ఉంటే తెలంగాణ కోసం పోరాటం చేసిన. ఈ పదేళ్ల నుంచి తెలంగాణలో ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు ఒక కుటుంబ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, అవినీతి పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, ప్రజల పక్షాన అవసరమైతే నా పదవి త్యాగం చేసిన తప్పితే నేను ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. అందుకనే మా గురించి మాట్లాడేటప్పుడు జగదీశ్వర్ రెడ్డి కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకుంటే బెటర్. సూర్యాపేటలో కూడా మేము టికెట్ కరెక్ట్ క్యాండిడేట్కి ఇవ్వలేదు కాబట్టి గెలిచిండు. ఇప్పుడు నేను చెప్పిన ఈ చౌటుప్పల్ మీటింగ్లో పన్నెండులో పదకొండు గెలిచినాం. అది కూడా మేము గెలిచేవాళ్ళం, అది మా తప్పే. ఆయన ఏదో గొప్పతనం అనుకుంటున్నాం. కానీ ఈసారి నిజంగా చెప్తున్నా, తెలంగాణ ప్రజలందరూ congress పార్టీని ఆశీర్వదించి ఓటేసారు కాబట్టి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంచెం ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలి. ఎందుకంటే ప్రజలు మాకు తీర్పిచ్చిండ్రు, ఒకసారి అధికారం ఇచ్చిండ్రు. ఇప్పుడు రెండు నెలలకే మూడు నెలలకే ఏం తొందర ఉంది? కొంచెం ఓపిక పడితే మేము కూడా పని చేస్తాం కదా, మాకు కూడా అవకాశం ఇచ్చింది ప్రజలు. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు ఈ చౌటుప్పల్ మండలంలో మూసి మూసి కాలువ, పిలాయిపల్లి కాలువ కానీ ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఈ హైవే కూడా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇక్కడ ఇక్కడ బియూపీ చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే ఎల్లంబాయి దగ్గర అది పియూపీ చేసింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. నేను చెప్తున్నా, మీ అందరికి హామీ ఇస్తున్నా, నూటికి నూరు శాతం మీ సమస్యల కోసం ఈ ఐదేళ్ల కాలం నా పూర్తి సమయాన్ని వెచ్చించి ఈ ప్రాంత సమస్యలకు అన్నిటి మీద నేను పోరాటం చే- పోరాటం కూడా చేయాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్లో మేము ఉన్నాం కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి కూడా మేము మాట.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.